హాయ్ హలో అండి, ఆలు ఫ్రై చేస్తున్నాను. ఇది చిత్రాన్నంలోకి పులిహోరలోకి అయితే చాలా బాగుంటుందండి. ఆలు తాలింపు ఎలా చేస్తున్నానో మీరు కూడా ఒకసారి చూసేసేయండి. ముందుగా ఇవైతే ఆలు అయితే ఇలా నాలుగు ఒప్పులుగా కట్ చేసేసి ఉప్పు నీటిలో అయితే ఉడికిచ్చానండి. ఇప్పుడైతే చల్లారినాక తొక్క అయితే తీస్తున్నాను అనమాట. పైన ఇలా అంతా తీసేసిన తర్వాత పోపుకు కావాల్సినటివి చూపిస్తానండి. ఆలు తొక్క తీసేసిన తర్వాత అలా చేత్తో నాలుగు ఒప్పులుగా చూడండి ఇలా అయితే మెత్తగా నలిపేస్తున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకునేదానికి కరివేపాకు, కొత్తిమీర, ఒక మూడు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి ఇవైతే మిక్సీ కొట్టేసుకున్నామండి. తర్వాత ఆనియన్స్ అయితే ఒక మూడు ఆనియన్స్ తరిగి ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. రెండు ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు అయితే నానబెట్టానండి పోపుకి. ఆలు అయితే ఇలా అయితే మెత్తగా నలిపేసాము. మరి అంత మెత్తగా లేదు చూడండి, ఇలా అంటే ఇట్లా సరిపోతుందన్నమాట. మొత్తం అంతా నలిపేసాము. ఇప్పుడైతే పోపు పెట్టుకున్నాము. ఇవైతే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసి ఒక నాలుగు టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసాను అనమాట. ఆనియన్ పూర్తిగా వేగక ముందే ఇలా శనగపప్పు అయితే వేసాను అనమాట. ఇప్పుడు ముందుగా కొట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసానండి మసాలాలో. ఇలా అయితే పచ్చివాసన వెళ్ళే వరకు కాస్త అలా వేపుకున్నాము. ఇప్పుడు కాస్తంత పసుపు వేద్దాము. ఆనియన్స్ అలా వేగేటప్పుడు కాస్తంత సాల్ట్ అయితే వేసానండి. మనము ఆలు ఉడకబెట్టుకునేటప్పుడు కూడా కొంచెం ఉప్పు పసుపు వేసింటాం కదా, దానికి తగ్గట్టే మీకు పచ్చిమిరపకాయలు కానీ ఇలా పోపులో కానీ సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. కాస్త ఏగనిస్తే సరిపోతుంది, మరి ఏగని అవసరం లేదు. ఇదైతేనా ఆనియను చూడండి, పచ్చిమిరపకాయ అయితే పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్నామన్నమాట. ఈ టైంలో అయితే ముందుగా తీసుకున్న ఆలు అయితే ఇలా వేసేసి కాసేపు మూత పెట్టి ఈ పచ్చిమిరపకాయ అనేది మనము ఈ తాలింపుకు ఫ్రైకి బాగా పడుతుందండి. సాల్ట్ అయితే ఈ టైంలో చూసుకొని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఓన్లీ రైస్, పులిహోర, చిత్రాన్నం లేకే కాకుండా ఇలా చేసి నేను ఒక్కొక్కసారి దోశలేకి, చపాతీలేకి అయితే ఇలా చేస్తానండి. ఓన్లీ రైస్ లేకి, నార్మల్ రైస్ లేకి అయితే వేరే వేరే మాదిరి అయితే ఆలూ ఫ్రై చేస్తాను. అదే ఎలాగో ఇంకొక వీడియోలో తెలుసుకుందాం. ఇలా నచ్చితేనా ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. గ్రీన్ గ్రీన్గా, ఎల్లో ఎల్లోగా.